బీఆర్ఎస్ నియోజకవర్గ నేత మద్దూర్ సలీంపై వ్యక్తిగత విమర్శలు చేస్తే సహించేది లేదని తెలంగాణ స్టేట్ మైనార్టీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు అబ్దుల్ వాహబ్ హెచ్చరించారు. బీఆర్ఎస్ పార్టీకి చెందిన సీనియర్ నాయకులు మద్దూర్ సలీంను టార్గెట్ చేస్తూ కొందరు నాయకులు చేస్తున్న వ్యక్తిగత విమర్శలను, అసత్య ప్రచారాలను తెలంగాణ స్టేట్ మైనార్టీ హక్కుల పోరాట సమితి తీవ్రంగా ఖండిస్తోందని ఆయన అన్నారు. దుద్యాల మండలం గౌరారం గ్రామంలోని ఒక ఫామ్ హౌస్లో జరిగిన మర్యాదపూర్వక భేటీని కొన్ని పత్రికలు మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిపై అసమ్మతిగా చిత్రించినట్లు ఆయన తెలిపారు. దానిపై వివరణించేందుకు ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో ఒక మండల స్థాయి నాయకుడు ఉద్దేశపూర్వకంగా మైనార్టీ వర్గానికి చెందిన మద్దూర్ సలీంను టార్గెట్ చేస్తూ వ్యక్తిగత విమర్శలు చేయడం అత్యంత హేయమైన చర్యగా ఆయన అభివర్ణించారు. ఇటీవల జరిగిన ఒక పదవీ విరమణ కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా అందరూ పాల్గొనగా అక్కడ మద్దూర్ సలీం ప్రసంగిస్తున్నప్పుడు కాంగ్రెస్ నాయకులతో సహా అందరూ చప్పట్లు కొట్టగా ఆ వీడియో క్లిప్పింగ్ను ఉద్దేశపూర్వకంగా ఎడిట్ చేసి ఆయన కాంగ్రెస్ దగ్గర డబ్బులు తీసుకున్నారని తప్పుడు ప్రచారం చేస్తూ ఆయన వ్యక్తిత్వాన్ని దెబ్బతీయడానికి కుట్ర పన్నారని ఆరోపించారు. ఈ సమావేశంలో అన్ని వర్గాల నాయకులు ఉన్నప్పటికీ కేవలం ఒక మైనార్టీ నాయకుడిని మాత్రమే టార్గెట్ చేయడం వెనుక కుట్ర దాగుందని దీన్ని తాము తీవ్రంగా పరిగణిస్తున్నట్లు ఆయన తెలిపారు. రాజకీయాల్లో విమర్శలు ఉండొచ్చు, కానీ ఇవి వ్యక్తిగత దూషణలుగా మారకూడదన్నారు. దీనిపై రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు, కొడంగల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి ఇద్దరు స్పందించి మైనార్టీ నాయకులపై అసత్య ఆరోపణలు రాకుండా అడ్డుకట్ట వేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఇకపై ఏ పార్టీకి చెందిన వారైనా సరే మైనార్టీ నాయకులపై అసత్య ఆరోపణలు చేస్తూ వారి మనోభావాలు దెబ్బతీస్తే తెలంగాణ స్టేట్ మైనార్టీ హక్కుల పోరాట సమితి చూస్తూ ఊరుకోదని, ఇలాంటి చిల్లర రాజకీయాలకు స్వస్తి పలకాలని, లేని పక్షంలో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని ఆయన హెచ్చరించారు.